శుభోదయం. ఓం నమ శివాయ, శివాయ గురవే నమః. జూలై ఐదు రెండు వేల ఇరవై ఐదు శనివారం రోజున పంచాంగం విశేషాలు. విశ్వావసు నామ సంవత్సర ఉత్తరాయణ గ్రీష్మ ఋతు ఆషాఢ మాస శుక్లపక్ష దశమి ఈరోజు సాయంత్రం ఆరు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత ఏకాదశి ప్రారంభమవుతుంది. నక్షత్రము స్వాతి నక్షత్రము రాత్రి ఎనిమిది గంటల నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఆ తర్వాత విశాఖ నక్షత్రము ప్రారంభమవుతుంది. వర్జము తెల్లవారుజామున రెండు గంటల ఏడు నిమిషాల నుండి మూడు గంటల యాభై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. దుర్ముహూర్తము ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి ఏడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ రోజు నుండి పునర్వసు కార్తె ప్రారంభమవుతుంది. ఈరోజు స్వాతి నక్షత్రం కనుక శుభకార్యాల వైపు ప్రయత్నం చేసినట్లయితే పన్నెండు రాశుల వారికి కూడా చాలా శుభకరంగా ఉంది. ఈ రోజంతా శుభంగా జరగాలని మనసారా కోరుకుంటున్నాను. పంచాంగం పూర్తి వివరాలకి కింద ఉన్నటువంటి లింక్ని కనుక క్లిక్ చేసినట్లయితే అన్ని రకాల ద్వాదశ రాశుల వారికి ఉన్నటువంటి ఈ రోజు ఉన్నటువంటి రాశి ఫలాలు కూడా పూర్తి వివరాలని కింద వీడియోని లింక్ క్లిక్ క్లిక్ చేసి పూర్తి వివరాలు తెలుసుకోండి. అందరికీ ఆ పరమేశ్వరుని ఆశీస్సులు.